నా టెన్త్ ఎగ్జామ్స్ కి కూడా అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా చదువుకోలేదు.
మ్యాటర్
మ్యాటర్ ఏంటంటే మా చిన్నోడి క్యాంపస్ లో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ డే అయితే కండక్ట్ చేస్తున్నారంట. ఇంకా వాళ్ళ టీచర్ కాల్ చేసి ఏదైనా ఒక వెజిటేబుల్ లేదా ఫ్రూట్ డ్రా చేసుకొని తీసుకురమ్మంది.
మనోడేమో
మనోడేమో బ్రింజల్ కావాలి అని తెగ ఆరాటపడ్డాడు. బట్ దానికి పెద్దగా drawing ఉండదు, ఎఫెక్ట్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు, సింపుల్ వేలోనే అయిపోతుంది.
బట్
ఏదైనా కొంచెం యూనిక్ గా చేస్తే చూడడానికి కూడా బాగుంటది కదా అని చెప్పేసి నా యొక్క థాట్ అన్నట్టు. అందుకోసమే నేను పైనాపిల్ అయితే చూస్ చేసుకున్నాను.
school days
school days లో సోషల్ సబ్జెక్ట్ లో ప్రతి ఎగ్జామ్ కి ఇండియా మ్యాప్ గీయాలని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే వచ్చేది. నువ్వు గీసేవానే నువ్వు గీసేవానే అంటూ మా ఫ్రెండ్స్ కి అయితే నేను పేపర్ ని పాస్ చేసేదాన్ని.
నువ్వు
ఎంత మంచిగా డ్రా చేద్దామన్నా ఉంకల్ టింకలే వస్తది, తుడిపి తుడిపి పేపరే పలసబడేది.
తుడిపి
ఇదంతా పక్కకి పెడితే ముఖ్యమైన ఘట్టం ఏంటో తెలుసా?
రాష్ట్రాలు,
రాష్ట్రాలు, దేశాలు, సముద్రాలు, పర్వతాలు, ఇంకా ఎన్నెన్నో అవన్నీ కూడా ఎక్కడ ఏ ప్లేస్ లో ఉంటాయో గుర్తించి ఇంకా రాయడం పెద్ద టాస్క్ అనే చెప్పాలి.
ఇంకా
ఆ మూమెంట్ లో వచ్చే టెన్షన్, బీపీ మామూలుగా ఉండదు.
ఆలి
మళ్ళా మీరు ఎప్పుడైనా ఈ ఇన్సిడెంట్ ని ఫేస్ చేసేలా మీ school days లో అనేది డెఫినెట్ గా కామెంట్ చేయండి. పైనాపిల్ పీల్ ఉంటది కదా, దానికోసం చిన్న చిన్న పేపర్ ముక్కలు అయితే కట్ చేసిన. బట్ దీన్ని ఎట్లా ఫోల్డ్ చేయాలో అర్థమైతలేదు. మొత్తానికైతే మడత పెట్టేసిన. పిల్లలకి ఏదైనా project work చేయాలంటే చాలు నైట్ ఒకటే కానీ రెండే కానీ అన్ని నేనే చూసుకోవాలి. ఈసారి అయితే నాకు మస్తు కోపం వచ్చింది. పడుకొని ఫోన్ చూస్తున్న మా పతిగారి మీద ఫ్రస్ట్రేషన్ అయినా దెబ్బకు లేచి కూర్చున్నాడు. పైనాపిల్ కి బ్రౌన్ షేడ్ అయితే డ్రా చేపించిన తనతోని. ఫైనల్లీ పైనాపిల్ బాడీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. దీనికి పైన గ్రీన్ ఆకులు ఉంటాయి కదా, దాన్నే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా అన్నట్టు. అమ్మయ్య, మొత్తానికైతే రెడీ చేసేసాను. మెడకేసే విధంగా రెడీ చేసిన, బట్ కాళ్ళ దగ్గర లేస్తుంది, అందుకోసమే ఈ విధంగా అయితే పెట్టేసిన డ్రెస్ టైప్.
లో
లీఫ్ ఉంటది కదా, అదేమో హెడ్ కి పెట్టిన అన్నట్టు. మొత్తం లుక్ ఎట్లుంది అనేది కామెంట్ చేయండి.
కంప్లీట్
కంప్లీట్ అయ్యేసరికి అర్ధరాత్రి పన్నెండు అయింది.
సరే.
సరే మరి పడుకుంటా, బాయ్.